VS369TV న్యూస్కి స్వాగతం. వన్యప్రాణుల వేటగాళ్ల అరెస్ట్, నేర వస్తువులు స్వాధీనం. నంద్యాల జిల్లా మండల పరిధిలోని బైర్నుంటి రేంజ్ పెద్దనంతపురం సమీప సెక్షన్ అడవి ప్రాంతంలో సిద్దాపురం గ్రామానికి చెందిన పీట్ల శేఖర్, పీట్ల కుమార్, పీట్ల ప్రదీప్లను అరెస్ట్ చేసి ఫారెస్ట్ అధికారులు వీరి నుండి నాటు తుపాకీ, కత్తి, ఉచ్చులను స్వాధీనం చేసుకున్నారని బైర్నుంటి రేంజ్ అధికారి రామకోటి తెలిపారు. వీరితో పాటు నేరంలో పాల్గొన్న బందుల జీవరత్నం, బిట్ల యేసుదాసు, బిట్ల మహేష్ సంఘటన స్థలం నుండి ఫరారయ్యారని రామకోటి తెలిపారు. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని పిట్ల శేఖర్, పిట్ల కుమార్, పిట్ల ప్రదీప్లను స్థానిక కోర్టులో హాజరుపరచగా ముద్దాయిలను రిమాండ్కు పంపించారు. ఈ సందర్భంగా forest range officer, section officer Madhubabu, beat officer Mayuri, Mehboob Basha, Titli force protection వాచర్లు ఉన్నారు.